Hi everyone, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం ఏముందో మనం వన్ బై వన్ చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే రావడం జరిగింది. డిఎస్సి అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించి చాలా మరి డౌట్స్ అయితే ఉన్నాయి. 1:3 లిస్టు మనం ఎక్కడ చూసుకోవాలి అనేటటువంటి సందేహాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో మాట్లాడదాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రతి ఒక్కరు వీడియోని తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక డిఎస్సి 2024 ఫలితాలు నిన్న సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా మరి రిలీజ్ చేయడం జరిగింది. డిఎస్సి ఫలితాలు విడుదల చేయడం జరిగింది. వెబ్సైట్లో జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది పెట్టారు. అప్డేటెడ్ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది ఉందండి. కొన్ని జిల్లాలకు సంబంధించి ఓన్లీ మనం నిన్న చూసాం, లాంగ్వేజ్ పండిట్ మాత్రమే చూపించింది. కానీ ఈరోజు మనకు అందుబాటులో ఉన్నాయి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది, జిఆర్ఎల్ అనేది అప్డేటెడ్గా ఉన్నది, కేటగిరీ వైజ్గా ఉన్నది. అక్కడ మీ క్యాస్ట్ కూడా కనిపిస్తుంది. మీ కేటగిరీలో మీకన్నా ముందు ఎంతమంది ఉన్నారు, ఏంటి, మీకు జాబ్ వచ్చే అవకాశం ఉందా లేదా మీరు చూసుకునే ప్రయత్నం అయితే చేయవచ్చు. నేటి నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉండబోతుంది. మరి సీఎం రేవంత్ రెడ్డి సార్ అయితే ఎవ్వరు ఊహించలేదు ఇంత జెడ్ స్పీడ్లో వచ్చేసి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి దసరా లోపే కొత్త టీచర్లు రావాలని చెప్పేసి మరి సర్కార్ అయితే నిర్ణయం తీసుకోవడం నిజంగా చాలా అభినందనీయమే. కానీ మరి అభ్యర్థులకు కొంత సమయం ఇస్తే బాగుండు అని అనిపించింది. 9న నియామక పత్రాల అందజేత అనేది ఉంటుంది. మరి డిఎస్సి జిల్లా టాపర్గా ఆటో డ్రైవర్ కూడా కొట్టడం జరిగింది. మిత్రులారా, మీరు తలుచుకుంటే గనక ఏ పని చేస్తున్నాము, ఎలా చదువుతున్నాము అనేది ఇంపార్టెంట్ కాదు. నీకు పట్టుదల ఉంటే గనక ఖచ్చితంగా నువ్వు సాధించి తీరుతావు. రాబోయేటటువంటి టెట్ డిఎస్సి కోసం ఇప్పటి నుంచే ప్రిపేర్ అవ్వు. ఒక ప్రభుత్వ ఉద్యోగం సాధించాలంటే గనక దాని వెనకాల నీ యొక్క ప్రయాణం ఒక సంవత్సరం అనేది ఖచ్చితంగా చేయవలసి ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకో, అప్పుడే నువ్వు సక్సెస్ అవుతావు. నోటిఫికేషన్ వచ్చినప్పుడే పుస్తకం తీసి చదువుతా కొడతా అంటే అది కాని పని. జిల్లా ర్యాంకు కొట్టినటువంటి తండ్రి కొడుకులు ఇద్దరు కూడా మరి జిల్లా ర్యాంకులు కొట్టారంట. ఇలాంటి హైలైట్ అంశాలతో మనకు ఈరోజు మరి పత్రికల్లో రావడం జరిగింది. నేటి నుంచి మరి డిఎస్సి ధ్రువపత్రాల పరిశీలన, అర్హులకు మరి ఎస్ఎంఎస్ ద్వారా సమాచారం ఇస్తారంట. ఎస్ఎంఎస్లు ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉంటే కనుక కింద కామెంట్ చేయండి, లేదా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి మీరు ఇతరులకు కూడా తెలియజేసేటటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే సమాచారం లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. నేను ఈరోజు మళ్ళీ మీకు నెక్స్ట్ 2-3 డేస్లో అందుబాటులో ఉంటాను. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా సరే ఖచ్చితంగా అడగండి. DSC general ranking list GRL మేరకు ఆయా జిల్లాలో 1:3 నిష్పత్తిలో మరి ఎంపికైనటువంటి వారికి ఈ నెల 1 నుంచి 5వ తేదీ వరకు ధృవపత్రాల పరిశీలన నిర్వహిస్తామని చెప్పేసి పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు ఈవి నరసింహారెడ్డి అయితే తెలిపారు. ఆ తేదీల్లో ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఈ ప్రక్రియ జరుగుతుందన్నారు. జిల్లాలు రోస్టర్ పాయింట్ల ఆధారంగా 1:3 నిష్పత్తిలో అర్హులైనటువంటి అభ్యర్థులకు SMS లేదా ఈమెయిల్ ద్వారా సమాచారం అందిస్తామని తెలిపారు. ఈ జాబితాలు ఎక్కడ ఉంటాయి సార్ అంటే గనక డిఈఓ వెబ్సైట్లోనూ మరి ఉంటాయన్నారు. ఈ యొక్క 1:3 జాబితా ఏదైతే ఉందో డిఈఓ వెబ్సైట్లు చూడాలి. మొన్న మనం చూసాము కేజీబీవీలకు సంబంధించి మరి ఏదైనా లిస్టు మనకు వస్తుందేమో, మనకు మళ్ళీ అవకాశం వస్తుందేమో అని మనం చూసాం మొన్నటిదాకా. ఈ యొక్క డిఈఓ వెబ్సైట్లని కూడా నేను ఖచ్చితంగా మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో ఎప్పటికప్పుడు ప్రతి జిల్లాకు సంబంధించినటువంటి ఆ యొక్క వెబ్సైట్ లింక్ అనేది నేను పోస్ట్ చేస్తాను. అక్కడి నుంచి కూడా మీరు చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. అభ్యర్థులు విద్యార్హత ధృవపత్రాలు, టెట్టు, డిఎస్సి, కుల మరియు 1 నుంచి 7 తరగతుల వరకు స్టడీ సర్టిఫికెట్స్ ఒరిజినల్తో పాటు 2 సెట్ల జిరాక్స్ పత్రాలను వెంట తీసుకురావాలని సూచించారు. పాఠశాల విద్యాశాఖ వెబ్సైట్లో ఉంచినటువంటి ఫారాన్ని నింపి మరి తెచ్చుకోవాలన్నారు. చెక్ లిస్ట్ కూడా ఉందండి మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో, ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకొని సో మరి మీరు తీసుకొని వెళ్ళాలి. రైట్, ఇక్కడ చూసినట్లయితే సమయం ఏది అని చెప్పేసి హైలైట్ చేశారు. నిజంగా సమయము చాలా తక్కువగా ఉంది. నిన్ననే ఫలితాలు ఇచ్చి ఈరోజే వెరిఫికేషన్ అంటే కొంత ఇబ్బందికర వాతావరణం అయితే ఉంది. టీజీపీఎస్సిలో మరి జిఆర్ఎల్ వచ్చిన తర్వాత 15 లేదా 30 రోజులకు 1:3 నిష్పత్తిలో అభ్యర్థులను ప్రకటిస్తారు. డిఎస్సిలో మాత్రం జిఆర్ఎల్ ఇచ్చిన మరుసటి రోజు నుంచే ధృవపత్రాల పరిశీలన ఉంటుందని ప్రకటించారు. దీంతో పలు రకాల ధృవపత్రాలను ఎలా తెచ్చుకోవాలో తెలియక అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. కుల తదితర సర్టిఫికెట్ల కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. 2000 సంవత్సరం లోపు 2000 సంవత్సరం లోపు 1 నుంచి 7 తరగతులు చదివినటువంటి వారికి మరి స్టడీ సర్టిఫికేట్ తెచ్చుకోవడం కూడా ఇబ్బందికరంగా మారింది. ఆనాడు ఉన్నటువంటి పలు స్కూళ్ళు ఇప్పుడు లేనందున మరి ఎంఆర్ఓల దగ్గర నుంచి, తహసీల్దార్ల నుంచి స్థానికత సర్టిఫికేట్స్ తెచ్చుకోవాల్సి ఉంటుంది. కాబట్టి లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ తీసుకోవడంలో కూడా కొంత మరి ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి అవకాశం ఉంది అన్నట్లుగా ఇవ్వడం జరిగింది. అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్ కోటా కింద ఎవరైనా అభ్యర్థులు లేకపోతే గనక మరి ఆ యొక్క పోస్టులను ఇక్కడ చూడొచ్చు, ఓపెన్ కాంపిటీషన్ కింద మేము పెట్టేస్తాం అన్నట్లుగా చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. అలాగే చూసినట్లయితే ఇక్కడ ఎవరైతే స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించి ఉన్నారో వాళ్లకు సంబంధించి కూడా ఇక్కడ వాళ్ళు 2% reservation of post shall be deemed to allotted to open competition అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించి కూడా. రైట్, ఇక ఈరోజు ఎవరైతే ఈరోజు రేపు 1వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళేటటువంటి అభ్యర్థులు ఉన్నారో ఆర్డర్ ఆఫ్ సీక్వెన్స్ అనేది ఇక్కడ మీకు చూపిస్తున్నాను. మీరు సర్టిఫికెట్లు అనేది ఏ ఆర్డర్లో పెట్టుకొని వెళ్ళాలి మీరు చూడండి, ఖచ్చితంగా ఇవన్నీ తీసుకొని వెళ్ళాలి. చెక్ లిస్ట్ అనేది ఉండాలి, విత్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోతో ఉండాలి అది ఖచ్చితంగా. రైట్, చెక్ లిస్ట్ ఫిలప్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఫిలప్ చేయండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. అక్కడ మీరు ఎలాంటి డీటెయిల్స్ మెన్షన్ చేస్తారో అదే ఫైనల్, దానికి సంబంధించి ఒరిజినల్స్ మీరు చూపెట్టాల్సి ఉంటుంది. కాబట్టి ఫిలప్ చేసేటప్పుడు నింపేటప్పుడు చాలా జాగ్రత్త. అలాగే DSC 2024 hall ticket తీసుకొని వెళ్ళాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఉండాలి, పిఎస్సి సర్టిఫికేట్ ఉంటే వాళ్ళకి ఈ సర్టిఫికేట్ ఉండాలి, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉండాలి, ఎక్స్ సర్వీస్ మ్యాన్ మరి సర్టిఫికేట్ అనేది వాళ్ళకి అవసరమైతే వాళ్ళకు ఉండాలి. అలాగే ఎన్ఓసి if already employee అయినటువంటి వాళ్ళకి ఎన్ఓసి ఉండాలి, స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉండాలి. అలాగే స్టడీ సర్టిఫికేట్స్ ఫస్ట్ నుంచి 7th class వరకు స్టడీ సర్టిఫికేట్స్ పెట్టుకోండి. దాని తర్వాత మీరు ఎస్ఎస్సి సర్టిఫికేట్ పెట్టుకోండి, తర్వాత 10+2 ఇంటర్మీడియట్ సర్టిఫికేట్, అలాగే graduation certificate, marks memo and provisional అని చెప్పేసి అన్నాడు. మార్క్స్ మెమో అండ్ ప్రొవిజనల్ అని చెప్పేసి ఇక్కడ అడిగాడు. సో కాన్వకేషన్ ఉన్నా లేకున్నా నో ప్రాబ్లం, వీటితో అయితే వెళ్ళే ప్రయత్నం అయితే చేయండి. అలాగే పోస్ట్ గ్రాడ్యుయేట్ సర్టిఫికేట్ ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ చూడండి, మార్క్స్ మెమో అండ్ ప్రొవిజనల్ వాటికి సంబంధించి ఇక వేరే ఏమున్నా సరే అవన్నీ తీసుకొని వెళ్ళండి. అలాగే టెట్ మార్క్స్ కార్డు ఒకటి ఉండాలి మీ దగ్గర. అలాగే చూసినట్లయితే ఆధార్ కార్డు ఉండాలి. అలాగే DSC 2024 rank card కూడా మీరు వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకొని ఇవన్నీ తీసుకొని మరి వెళ్ళేటటువంటి ప్రయత్నం అయితే చెయ్యండి. నేటి నుంచి డిఎస్సి ధ్రువపత్రాల పరిశీలన సేమ్ వార్త. మరి ఇక నెక్స్ట్ చూసినట్లయితే చాలామందికి మరి ఇక్కడ చూడండి, డిఎస్సిలో ఆటో డ్రైవర్కు జిల్లా ఫస్ట్ ర్యాంకు రావడం జరిగింది. మహబూబాబాద్ జిల్లా నెల్లికుదూరు మండలం నర్సింగుల గూడెంలో నిరుపేద కుటుంబానికి చెందినటువంటి బండారి ఎల్లమ్మ రామరాజు దంపతుల కుమారుడు నరేషు ఆటో నడుపుకుంటూ జీవనం సాగిస్తున్నాడు. చిన్న వయసులోనే తండ్రి అనారోగ్యంతో మృతి చెందడంతో కుటుంబ బాధ్యతలు మరి మీద పడ్డాయి. చెల్లి కానీ తమ్ముడికి పెళ్లి చేశాక తాను పెళ్లి చేసుకున్నాడు. తెలంగాణ ప్రభుత్వం మరి డిఎస్సి నోటిఫికేషన్ వేయగానే ఎలాంటి కోచింగ్ లేకుండా పట్టుదలతో మరి చదివాడు. 76.67 మార్కులు సాధించి ఎస్ఏ తెలుగు సబ్జెక్టులో జిల్లా ఫస్ట్ ర్యాంకు సాధించడం జరిగింది. అలాగే డిఎస్సిలో తండ్రి కొడుకుల సత్తా ఇద్దరికి జాబ్ రావడం జరిగింది. ఒకే డిఎస్సిలో రెండు కొలువులు. సో గండోజీ నాగేష్ మరి రెండు కొలువులు సాధించాడు. అలాగే చూసినట్లయితే మరి రివైజ్డ్ ఫైనల్కి ఇంప్లిమెంటేషన్ చేశారా సార్, ఇచ్చారా అంటే కనుక దాని ప్రకారమే ఇక్కడ మరి ఎవరైతే సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఉన్నారో మరి వాళ్ళతోని మేమంతా చెక్ చేయించాము. రివైజ్డ్ ఫైనల్కి ఆల్రెడీ దాని ప్రకారమే అందులోనే మార్కులు కలిపాము, ఇచ్చాము. దాని ప్రకారమే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ కూడా ఇవ్వడం జరిగింది అన్నట్టుగా ఇక్కడ క్లారిటీ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే చూసినట్లయితే పత్రికా ప్రకటన మహబూబాబాద్ జిల్లాకు సంబంధించి అభ్యర్థులు గమనించగలరు. సో వీళ్ళు ఏ సెంటర్కి వెళ్ళి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయించుకోవాలా ఒకసారి చూద్దాం. ఇక్కడ ఈ జిల్లాలో 381 పోస్టులకు గాను నియామకం చేయవలసి ఉంటుంది. మరి 1వ తారీఖు నుంచి ఈ రోజు నుంచి మరి ప్రారంభం కాబోతుంది సర్టిఫికేట్ వెరిఫికేషను. ఇక్కడ చూసినట్లయితే స్థానిక ఫాతిమా హై స్కూల్స్లో 1:3 నిష్పత్తి ప్రకారం సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయబడుతున్నది అన్నట్లుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే ఉన్నారో ఈ యొక్క జిల్లా వాసులు ఎవరైతే ఉన్నారో మహబూబాబాద్, సో దీని యొక్క స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి జాగ్రత్తగా, మరొకసారి మరి వివరాలన్నీ కూడా పూర్తిగా చదివి సో అప్పుడు వెళ్ళేటటువంటి ప్రయత్నం అయితే చేయండి మహబూబాబాద్ జిల్లాకు సంబంధించి. రైట్, కొత్త టీచర్లకు 9న నియామక పత్రాలు ఉండబోతున్నాయి. ఎల్బీ స్టేడియం వేదికగా అందిస్తాం. టీచర్ ప్రొఫెషన్ అనేది ఉద్యోగం కాదు, అది ఒక భావోద్వేగం. 1:3 నిష్పత్తిలో మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రాసెస్ ఉంటుంది. ప్రభుత్వంలో నియామకాలు నిరంతర ప్రక్రియ. గత 10 ఏళ్లలో కేవలం ఒకేసారి డిఎస్సి వేయడం జరిగింది. కేవలం 7,857 పోస్టులే భర్తీ చేశారు. పేదలందరికీ తప్పనిసరిగా విద్య అంది తీరాలని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు మరి ఈ యొక్క డిఎస్సి ఫలితాలు విడుదల చేయడం జరిగింది. అలాగే చూసినట్లయితే మనకు ఇక్కడ 10 నెలల్లోనే దాదాపుగా 40,000 ఉద్యోగాలు భర్తీ చేశారు దాదాపుగా అన్నట్లుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే పోలీస్ కానీ అలాగే మెడికల్ విభాగాల్లో ఎక్కువ పోస్టులు అయితే ఉన్నాయి. టీజీపీఎస్సీ నోటిఫికేషన్లతో 17,341 ఉద్యోగాలు జాబ్ క్యాలెండర్ ప్రకారము మరి భర్తీకి సర్కార్ అయితే ప్లాన్ చేస్తుంది. నిరుద్యోగుల ఆకాంక్షలు సాకారం అన్నటువంటి సర్కారు అన్నట్లుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. రాబోయేటటువంటి జాబ్ క్యాలెండర్ని మరి ప్రభుత్వం ఫాలో అయ్యేటటువంటి అవకాశం ఉంది కాబట్టి ఇప్పటి నుంచే మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగించండి. దసరాలోపే కొత్త టీచర్లు 55 రోజుల్లోనే మరి డిఎస్సి ఫలితాలు విడుదల చేశాము. 9న ఎల్బీ స్టేడియంలో డిఎస్సి అభ్యర్థులకు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వబోతున్నారు అన్నట్లుగా చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. మరి ఉద్యోగాల భర్తీ అనేది నిరంతర ప్రక్రియ. 100 నియోజకవర్గాల్లో ఇంటిగ్రేటెడ్ మరి రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా తీసుకురాబోతున్నాం అన్నట్లుగా ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ చెప్పడం జరిగింది. వేగంగా నియామకాలు చేశారు. అంటే పరీక్షల నిర్వహణ కానీ ఫలితాల విడుదలకు గతంలో అన్ని అడ్డంకులే ఉన్నాయి. అడ్డంకులను తొలగిస్తూ భర్తీలో వేగం పెంచినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అంటూ మరి ఏ ఏ డిపార్ట్మెంట్లలో ఎలా ఫిలప్ చేశారు, పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు కానీ అలాగే మెడికల్ బోర్డు కానీ టీఎస్పీఎస్సీ ద్వారా కానీ ఇవన్నీ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక మిథున్ చక్రవర్తికి దాదా సాహెబ్ ఫాల్కే అవార్డు రావడం జరిగింది. ఈయన ఒక డాన్సర్, బ్రేక్ డాన్సర్ ఇతను. సో ఇతనికి ఈ యొక్క అవార్డు రావడం అయితే జరిగిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Thank you very much.